Nijam T V ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ముటుకూరు ఏడుకొండల్ని. ఈరోజు రైతుల సమస్యల గురించి నేను కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకుంటున్నాను. రైతుకు గిట్టుబాటు ధర కల్పించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ రైతులు పండించినటువంటి ఏ పంటకైనా ధరను నిర్ణయించేది దళారి. ఈ దళారీ వ్యవస్థ పోయి డైరెక్ట్గా గవర్నమెంటే రైతుల నుంచి పంటను కొని మార్కెట్కి సప్లై చేసినట్లయితే అది ప్రజలకు కూడా అందుబాటు ధరలో లభిస్తుంది. కానీ ఇవాళ ఈ దళారీ వ్యవస్థ వలన రైతుల దగ్గర ఐదు రూపాయలు కొన్నటువంటి ఉల్లిపాయ ఇవాళ దళారీ వ్యవస్థ ద్వారా చేతులు మారుకుంటూ ఒక సామాన్య కుటుంబానికి వచ్చేసరికి కుటుంబం చెందిన వ్యక్తి కొనాలంటే అదే ఉల్లిపాయ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు కూడా అమ్ముతున్నారు. అదేవిధంగా ధాన్యం ధాన్యం ఇరవై ఐదు కేజీలు రైసు పదిహేను వందల రూపాయలు అమ్ముతుంది. మరి పదిహేను వందల రూపాయలు అమ్ముతున్నటువంటి రైసు బస్తా వడ్లని వెయ్యి రూపాయలకి అడుగుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అంటున్నారు. రైతులకు సరైన గిట్టుబాటు ధర కల్పించకపోతే వీళ్ళు వ్యవసాయాన్ని ఎలా చేయగలరు? వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి వ్యక్తులందరూ ఎవరు? రైతు కుటుంబం వాళ్ళే. మనం మందు తాగ మందు లేకపోయినా మనం బతకవచ్చు. మరి ఆ మందు తయారు చేసేవాడు మాత్రం కోట్ల కోటి పెద్ద కోటేశ్వరుడు. సిగరెట్ లేకపోయినా మనం బతకగలం. కానీ సిగరెట్ తయారు చేసేటటువంటి కంపెనీ కోటేశ్వరులకు చెందినటువంటిది, లాభాలు వస్తున్నాయి వాటిలో. మరి ఆ సిగరెట్ తయారీకి అవసరమైనటువంటి పొగాకును తయారీ పొగాకును పండించేటటువంటి రైతుకు మాత్రం గిట్టుబాటు ధర లభించట్లేదు. మరి కంపెనీ వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్స్ మీద ఒక రేటును ముద్రించుకొని ఆ రేటు ప్రకారాన్ని అమ్ముతున్నారు. మరి రైతులు వాళ్ళు పండించినటువంటి నిద్ర లేక పంట చేతి చేతికి వచ్చే వరకు పంట చేతికి వస్తుందో రావు రాదో అని భయంతో ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ, వర్షాలు రావచ్చు, తుఫాన్, ఈ ప్రజెంట్ పరిస్థితులు మనం చూస్తే కంటిన్యూగా వన్ మంత్ నుంచి తుఫాన్లు ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయి. మరి రైతు కంటి నిండా నిద్రపోయింది ఎప్పుడు? మరి అలాంటి రైతు దగ్గర పంటని కొనేటప్పుడు ఈ దళారి ఏం చెప్తున్నాడంటే, రైతు ధరను నిర్ణయించేది నేను కాదు, నీ పత్తి బంగారం అని నువ్వు చెప్తున్నావు, ఆ బం ఆ పత్తి బంగారమో కాదో నిర్ణయించేది కంసలి అని నువ్వు అని దళారీ చెప్తున్నాడు. కంసలి అంటే ఎవరు? ఈ దళారీ. అంటే ఆ పత్తి యొక్క రేటు నిర్ణయించేది ఆ దళారీ అన్నమాట, పండించినటువంటి రైతు కాదు. మరి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటే కారణం ఏంటి? గిట్టుబాటు ధర లేకే రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇవాళ వ్యవసాయం చేసేటటువంటి వారి సంఖ్య తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయిందో ప్రభుత్వం ఒకసారి దీని గురించి ఆలోచించాలి. వ్యవసాయ శాఖకు చెందినటువంటి మంత్రులు ఎందుకు ఇవాళ వ్యవసాయాన్ని రైతులు దండగా అనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను వ్యవసాయ శాఖ మంత్రి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులు కనుక వ్యవసాయాన్ని ఆపివేసినట్లయితే వ్యవస్థ అనేది ఈ భూమి మీద ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అలాంటి పరిస్థితిని రానివ్వకుండా గవర్నమెంట్ వాళ్లే ముందు జాగ్రత్తగా రైతులకు కల్ కల్పించాల్సినటువంటి సబ్సిడీలను, వాళ్ళకి అందాల్సినటువంటి రుణాలని సకాలంలో అందించి వాళ్ళని ఆదుకోవాలని నిజం టీవీ తరపున నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. లేని యెడల ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అంటున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ కూడా అన్నపూర్ణ కాస్త అడుక్కునే పరిస్థితిలోకి వస్తుంది. ప్లీజ్ వ్యవసాయ శాఖ మంత్రి గారు, ఈ విషయాన్ని మీరు దళారీ వ్యవస్థ నుంచి రైతుల్ని మీరు కాపాడాలని. ఇవాళ మార్కెట్లో ఏ వస్తువు కొనాలన్నా బత సామాన్యుడు బతకాలంటే ఇవాళ మీరు సుఖంగా ఉండొచ్చు, మీరు సుఖంగా ఉండి మీ పరిస్థితి లాగిన అందరిది ఉన్న ఉందనుకోవద్దు. ఇవాళ కింది స్థాయికి వచ్చి కింది స్థాయిలో మీరు చూసినట్లయితే సామాన్య ప్రజలు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాడో మీరు చూసినట్లయితే అప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ సార్, రైతుల గురించి పట్టించుకోండి. రైతులు పండించినటువంటి ధాన్యానికి ప్రతి పంటకు మంచి ధరను, గిట్టుబాటు ధరను కల్పించి రైతులను ఆదుకోవాలని నేను మీ అందరికీ, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.